హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో thread bangle making వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకునే విధంగా మీకు చూపిస్తున్నానండి. నేను వన్ కట్ బ్యాంగిల్ తీసుకున్నాను, శారీ మ్యాచింగ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను, ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకునేసి అదేవిధంగా ఒక సిజర్ కూడా తీసుకోవాలండి. ఫార్టీ ఫైవ్ స్టాండర్డ్స్ ఆల్రెడీ నేను రౌండప్ చేసుకునేసి నేను ఫెవికాల్ అనేది స్టిక్ చేసుకునేసి ఆరిన తర్వాత మనము ఈ విధంగా బ్యాంగిల్కు ర్యాపింగ్ చేసుకోవాలండి. నేను వన్ కట్ బ్యాంగిల్ తీసుకునేసి కొద్దిగా గ్లూ అనేది మనకు మనము బ్యాంగిల్కు కింది భాగంలో నేను వీడియోలో చూపించే విధంగా కొద్దిగా తీసుకునేసి గ్లూను మనము ఫార్టీ ఫైవ్ స్టాండర్డ్స్ తీసుకున్నాం చూడండి సిల్క్ థ్రెడ్ను, దాన్ని స్టిక్ చేసుకోవాలండి. స్టిక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనము బ్యాంగిల్కు ఏ విధంగా ర్యాపింగ్ చేయాలో ఒకసారి బాగా గమనించండి. మనం స్టిక్ చేసుకున్న ఈ సిల్క్ థ్రెడ్ను మనము ఒక చేత్తో అంటే ఎడమ చేత్తో దాన్ని గట్టిగా పట్టుకునేసి ఈ విధంగా మనము వీడియోలో చూపించిన విధంగా ర్యాపింగ్ చేసుకోవాలండి. బ్యాంగిల్ ర్యాపింగ్ అనేది నిదానంగా చూపిస్తున్నాను చూడండి. మీకు thread bangles designs కావాలి అనుకుంటే తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ కోసమే నేను చూపిస్తున్నానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా నేను థ్రెడ్ బ్యాంగిల్ అనేది మీకు చూపిస్తాను. ఈ విధంగా మనము థ్రెడ్ అనేది ప్రతిసారి ఈ బ్యాంగిల్కు మనము ర్యాపింగ్ చేసేటప్పుడంతా కూడా నీటుగా ఒక చేత్తో ఆ సిల్క్ థ్రెడ్ అంతా కూడా సర్దుకుంటూ అంటే పలచగా మనము చుట్టుకోవాలండి. ఎలాగంటే అలాగా చుట్టుకోకూడదు. మధ్య మధ్యలో ఫెవికాల్ అనేది మనం అప్లై చేసుకుంటూ ఈ విధంగా మనము ర్యాపింగ్ చేసుకోవాలండి బ్యాంగిల్కు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ స్టాండర్డ్స్ తీసుకునింది అక్కడికి అయిపోయింది. చివరిలో మనము గ్లూ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలి. ఇలాగా forty five standards two times తీసుకుంటే మనకు ఈ వన్ కట్ బ్యాంగిల్కు సరిపోతుందండి. మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే నాకు తప్పకుండా లైక్ చేయటము, ఒక ఫిఫ్టీ లైక్స్ అనేది వస్తే మీకు డిజైన్స్ అనేది కూడా చూపిస్తానండి. అలాగే ఈ వీడియోకు మీరు ఫిఫ్టీ లైక్స్ అనేది ఫైవ్ జీరో లైక్స్ అనేది మీరు కంపల్సరీ మీరు ఇచ్చినారంటే మీకు ఇలాగ ఇంట్లోనే సింపుల్గా చేసుకునే విధంగా నేను ఈ thread bangles అనేది చూపిస్తాను. తర్వాత ఈ విధంగా మనము బ్యాంగిల్కు ర్యాపింగ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అంటే ఆరిపోతుందండి. నేను ఈ విధంగా డైమండ్ షేప్లో ఉండే కుందన్స్ అనేది తీసుకున్నానండి. ఈ డైమండ్ షేప్ కుందన్స్ తీసుకునేసి బ్యాంగిల్కు ఎంత లెంత్ అంటే ఒక వన్ ఇంచ్ లెంత్ అనేది మనము డిస్టెన్స్ పెట్టుకునేసి ఈ వన్ కట్ బ్యాంగిల్కు మొత్తము ఒక ఎయిట్ స్టోన్స్ అనేది నేను స్టిక్ చేసుకున్నానండి. ఇలాగా మనము స్టిక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఆరిపోతుంది. ముందుగా నేను మరొక బ్యాంగిల్ను ఆల్రెడీ చేశానండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలాగా మనము ఫెవికల్తో ఈ కుందన్స్ అనేది మనం స్టిక్ చేసుకునేసి వన్ ఇంచ్ అనేది డిస్టెన్స్ అనేది పెట్టుకున్నామంటే మొత్తము ఒక బ్యాంగిల్కు ఎయిట్ కుందన్స్ అనేది సరిపోతుందండి. ఈ వన్ కట్ బ్యాంగిల్కు మనము ఫోర్ కట్ బ్యాంగిల్స్ అనేది ఇటు సైడు అటు సైడు ఒక రెండు రెండు వేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక ట్వంటీ రూపీస్ అనేది పెట్టుకునేసి ఒక వన్ కట్ బ్యాంగిల్ తీసుకున్నామంటే, అలాగ రెండు తీసుకున్నామంటే ఫార్టీ రూపీస్. తర్వాత ఈ ఫోర్ కట్ బ్యాంగిల్ అనేది మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఒక ఫోర్ తీసుకున్నామంటే ట్వంటీ రూపీస్ అండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. తర్వాత దీనికి స్టిక్ చేసే కుందన్స్ కూడా చాలా ఈ తక్కువ రేటే అండి, ఫ్యాన్సీలో దొరుకుతాయి. చూడండి, ఈ విధంగా డిజైన్ అంతా చేసిన తర్వాత వన్ కట్ బ్యాంగిల్కు ఇటు సైడ్ అటు సైడ్ అనేది మనం వేసుకునేసి ఈ విధంగా ఫైనల్ లుక్ వచ్చిందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయటము, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిండేది అంటే ఫిఫ్టీ లైక్స్ అనేది వస్తే తప్పకుండా నేను మరొక డిజైన్ కూడా చేస్తానండి. డిజైను ఎలా ఉందో కమెంట్లో తెలపండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకునేసి లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగ వన్ కట్ బ్యాంగిల్కు పెద్ద స్టోను, తర్వాత ఫోర్ కట్ బ్యాంగిల్కు చిన్న స్టోన్స్ తీసుకున్నాను.